Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో ఆనియన్ పెసరట్టు చూపిస్తున్నానండి. ఈ కొలతలతో చేస్తే పెసరట్టు చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది. ఎవరైనా చాలా ఈజీగా చేసేయొచ్చు కూడా. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు పెసలు తీసుకొని నానబెట్టుకోవాలి. పెసరపప్పు అయినా తీసుకోవచ్చండి. తర్వాత దీంట్లోనే పావు కప్పు బియ్యం తీసుకోవాలి. ఈ రెండింటిని శుభ్రంగా కడిగి 2-3 సార్లు మంచినీళ్ళు పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ టిఫిన్కి అయితే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక చిన్న గిన్నెలో 2 స్పూన్లు అటుకులు తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి వీటిని కూడా. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చక్కగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకోవాలి. అటుకులు వేయడం వలన పెసరట్లు క్రిస్పీగా వస్తాయి. తర్వాత దీంట్లో 4 పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లం, 1 స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేయడం వలన ఈ పెసరట్లు మంచి కలర్ వస్తాయండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పిండి వేసుకోవాలి. తర్వాత దీన్ని అంతటిని ఒక గిన్నెలోకి తీసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకొని దోసపిండిలాగా కలుపుకోవాలి. మరీ పలచగాను మరీ చిక్కగాను ఉండకూడదండి, చూసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని పెసరట్టు వేసుకోవాలి. పెనం మీద ఉల్లిపాయ ముక్కతో రుద్దడం వలన అట్లు అంటుకోకుండా వస్తాయి. పెనం కాలిన తర్వాత పెసరట్టు వేసుకోవాలి. తర్వాత దీని మీద సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఈ పెసరట్టు మీద చుట్టూ అంచుల వెంట ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టేస్తే ఈ పెసరట్టు మాడుతుంది, ఉల్లిపాయ ముక్కలు ఉడకనట్లు ఉంటాయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవి వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం కాలిన తర్వాత హైలో పెట్టుకొని ఈ అట్ట అనేది తీసుకుంటే చక్కగా మంచి కలర్ వస్తుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా ఉడుకుతాయండి, పచ్చిగా లేకుండా ఉంటాయి. నేనైతే ఒకటి ప్లెయిన్ కూడా వేశాను. నేను దీంట్లోకి అల్లం చట్నీ చేశానండి. చాలా బాగుంటుంది టేస్ట్, సేమ్ హోటల్లో లాగే ఉంటుందండి. మనం ఇంకా బయట తెచ్చుకోని అవసరం లేదు. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.